Audio Jungle.
Dutch వాళ్ళని తీసుకొచ్చి వాటర్ గ్రిడ్ ఎట్లా చేయాలో చూశారు. నార్మన్ ఫాస్టర్ని తీసుకొచ్చి మన సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టులు డిజైన్ చేస్తుంది. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ఎవరైతే మన రాష్ట్రాన్ని విభజించారో వాళ్ళందరూ అసూయపడే విధంగా మన రాజధాని ఉండాలనేది ఆయన ఒక నిర్ణయం. ఈరోజు ఈరోజు ముప్పై ఐదు వేల ఎకరాల్లో మనం మేజర్ రోడ్లు పనులు ప్రారంభిస్తాం జరిగింది, డిజైన్లు పూర్తి చేస్తాం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ మన అమెరికాలో ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇల్లు కట్టుకోవాలంటే రెడీమేడ్ కొడతాం కొంటాం కదా, one one and half year పడుతుంది కదా. అలాంటిది ఒక రాజధాని కట్టాలంటే ఎంత కష్టం, చాలా కష్టం. కానీ మూడున్నర సంవత్సరాలు అందరిని ఒప్పించి మన అమరావతి పెడతాం, నామకరణ చేస్తే పెద్ద కార్యక్రమం, పేరు ఏం పెట్టాలని చర్చ జరిగింది. నామకరణం చేసి మాస్టర్ ప్లానింగ్ చేసి ఈరోజు యుద్ధ ప్రాతిపదికంగా పనులు జరుగుతున్నాయి. అమరావతిలో ఉండాలి, క్యాపిటల్ సిటీలో ఉండాలి, బెజవాడ కాదు, గుంటూరు కాదు, అమరావతిలో ఉండాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన. విట్ కూడా వాళ్ళ క్యాంపస్ ప్రారంభించారు, ఎస్ఆర్ఎం క్యాంపస్ ప్రారంభించారు, మొదటి బ్యాచ్ కూడా ఇప్పుడు చదువుతున్నారు. సో ఇట్లా యుద్ధ ప్రాతిపదికంగా ఎవరు ఉంచిన విధంగా మనం మన అమరావతి ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. ఇంకో పక్కన రైతన్న లేకపోతే మనందరం లేవు. ఇక్కడ చాలా మంది రైతు కుటుంబాల నుంచి వచ్చారు. ఈరోజు వ్యవసాయ రంగం చూస్తే జీడిపి కాంట్రిబ్యూషన్ ముప్పై రెండు శాతం ఆంధ్ర రాష్ట్రంలో హైయెస్ట్, ప్రపంచంలోనే one of the highest. Employment అరవై రెండు శాతం, అంటే వ్యవసాయం పైన ఆధారపడిన వాళ్ళు అరవై రెండు శాతం. అందుకే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక్క మాట చెప్పారు, కరువుని చూసి రైతన్న భయపడకూడదు, రైతన్నని చూసి కరువు భయపడాలనేది ఆ రోజు ఆయన చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా ఎక్కడ గోదావరి, ఎక్కడ కృష్ణ, కేవలం తొమ్మిది నెలల్లో ఈ రెండు నదుల్ని అనుసంధానం చేసి పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు ఈరోజు కృష్ణ గుంటూరు డెల్టాకు తీసుకొస్తున్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి చాలా మంది మాట్లాడారు, రెండు నదులు అనుసంధానం చేయాలి చేయాలి చేయాలి. చేసిన వాళ్ళు ఎవరు చేయలే, భారతదేశ చరిత్రలో ఎవరు చేయలేకపోయారు. తొమ్మిది నెలల్లో చేశారు. దానివల్ల నూట ఐదు టీఎంసీలు ఈరోజు కృష్ణా గోదావరి మన గుంటూరు డెల్టాకి తీసుకొస్తాం జరిగింది. శ్రీశైలం, నాగార్జున సాగర్ గడిచిన సంవత్సరంలో ఇరవై నాలుగు శాతం తక్కువ పడిందండి మనకు వర్షం. కానీ వ్యవసాయ వ్యవసాయ అనుబంధ రంగాలు పద్నాలుగు శాతం పెరిగింది. ఈ సంవత్సరం పద్నాలుగు శాతం మనకి వర్షం తగ్గితే దాదాపు ఇరవై ఆరు శాతం మనకి వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు పెరుగుతుంది ఎవ్వరు ఉంచిన విధంగా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.